ప్రొద్దున మూడు నుండి ఐదు మధ్యలో మెలుకువకు కారణం ఏమిటో మీకు తెలుసా మీకు అలారం పెట్టుకోకుండానే నేచురల్ గా ఉదయం మూడు గంటల నుండి ఐదు గంటల మధ్యలో మెలుకువ వస్తుందా అయితే ఈ వీడియో మీకోసమే ఇటువంటి వ్యక్తుల గురించి మనశాస్త్రంలో కొన్ని రహస్యమైన విషయాలు చెప్పారు ఇవి మీరు ఖచ్చితంగా తెలుసుకొని తీరాలి పొద్దున్నే మూడు నుండి ఐదు గంటల మధ్యలో ఆటోమేటిక్గా మెలుకువ రావటం సాధారణమైన విషయానికి కాదు ఒక విధంగా చెప్పాలంటే ఇది భగవంతుడి ఇస్తున్న ఒక సంకేతం ఇది కేవలం ఒక అలవాటు అని మీరు భావిస్తూ ఉంటే మీరు పప్పులో కాలేసినట్టే ఇది కేవలం అలవాటు మాత్రమే కాదు దీని వెనుక ఒక ఉదయం ఐదు గంటలలోపే మెలుకువ రావడం వెనుక సైంటిఫిక్ లాభాలు కూడా చాలా ఉన్నాయి ఎటువంటి లాభాలను వీడియోలో మీరు తెలియకుండానే మీరు తుంటూ ఉంటారు ఈరోజు ఈ పాటు అసలు మీకు ఉదయాన్నే మూడు నుండి ఐదు గంటలలోపే ఎందుకు మెలుకువ వస్తుందో తెలుస్తుంది కాబట్టి వీడియో చివరిదాకా చూడండి మీ కలుగుతున్న మార్పులను మీరు పట్టించుకోకపోవచ్చు మీ జీవితంలో చిత్ర విచిత్రమైన మార్పులు జరుగుతూ ఉన్నట్టు మీ ఆత్మసాక్షిని అడగండి ఖచ్చితంగా తెలుస్తుంది మీ భవిష్యత్తుకు సంకేతాలను కూడా ఇస్తుంది కొంతమంది ఎంత ప్రయత్నించినా సరే సూర్యోదయానికి ముందే లేవలేరు అలారం పెట్టుకున్నా సరే బ్రహ్మ ముహూర్తంలో లేవటం వాళ్లకు సాధ్యం కాదు ఇంకెవరైనా లేపటానికి ప్రయత్నించినా సరే వాళ్లు మొద్దు నిద్రలోనే ఉంటారు కానీ లేవలేరు కానీ కొంతమందికి మాత్రం ఎవరు లేపకుండానే అమిది భగవంతుడి సంకేతం అయితే ఇటువంటి సంకేతం కేవలం కొద్దిమందికి మాత్రమే లభిస్తుంది ఇటువంటి సంకేతాలు డబల్యూ ఈ రోజు మనం వివరంగా కలగడం వెనుక కారణం చెప్పుకుందాం పొద్దున్నే సమయం ఎంతో మూడు గంటల నుండి ఐదు గంటల మధ్య మహత్తరమైనది దీన్నే మన శాస్త్రాలలో బ్రహ్మ ముహూర్తం లేదా అమృత కాలం అని పిలుస్తారు దీనిని ముహూర్తం అని ఎందుకు పిలుస్తారు అంటే ఇది అత్యంత శుభ సమయం ప్రాచీన కాలంలో అగస్త్య మహర్షి ఈ సమయంలోనే లేచేవారు కేవలం ఆయన మాత్రమే కాదు ఎంతో మంది మునులు మహర్షులు కూడా జపం తపం వంటివి ఈ సమయంలోనే చేసేవారు మనిషి తన దినచర్యను ప్రారంభించడానికి బ్రహ్మ ముహూర్త సమయం అత్యంత శ్రేష్టమైనదని శ్రీకరుడుకు ఇచ్చిన ఉపదేశంలో సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ చెప్పారు సూర్య ముందే లేచే వ్యక్తుల మనసు ఎప్పుడు కాళ్లు క్రమశిక్షణను పాటిస్తారు లక్షణాలను మన శాస్త్రాల్లో చెప్పబడింది ఎవరైతే బ్రహ్మ ముహూర్తంలో వాళ్లకు ఎటువంటి రోగాలు రావు సంపూర్ణ ఆరోగ్యంతో పాటు మనసు ఎప్పుడు శాంతంగా ప్రశాంతమైన జీవితాన్ని జీవిస్తారు నిజాయితీకి మారుపేరుగా బ్రతుకుతారు ఏ పని చేసినా సరే పూర్తి శ్రద్ధతో చేస్తారు ఈ బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచే వ్యక్తులకు రాగద్వేషాలు ఉండవు కపట వ్యక్తులు కూడా వీళ్లకు నచ్చరు ఎప్పుడు పాజిటివ్ గా ఆలోచిస్తూ ఉండే తెలివైన వ్యక్తులు సూర్యోదయానికి పూర్వమే నిద్రలేస్తారు అందుకే జనాలు కూడా సూర్యోదయానికి పూర్వమే నిద్రలేస్తారు అందుకే జనాలు కూడా అటువంటి వారిని ఎంతో గౌరవిస్తారు వీళ్ళు ఎప్పుడూ కూడా వేరొకరి మనస్సును కావాలని బాధ పెట్టరు ఇతరులతో కఠినంగా మాట్లాడరు అంతేకాక బలహీన వ్యక్తులను చూసి అసహించుకోరు కష్టకాలంలో తమ కుటుంబ సభ్యులను స్నేహితులను వదిలిపెట్టరు తల్లిదండ్రులను పెద్దలను గౌరవిస్తారు అంతేకాక వీళ్ల జీవిత భాగస్వామి విషయంలో కూడా ఎంతో ప్రేమగా విశ్వాసంతో ఉంటారు ఒకవేళ మీలో కూడా ఈ గుణాలన్నీ ఉన్నాయంటే మీకు కూడా ఖచ్చితంగా బ్రహ్మ ముహూర్తంలోనే మెలుకువ వస్తుంది ఆ అలౌకిక శక్తుల ప్రభావమే మీ జీవితం మీద చూపిస్తూ మీరు సన్మార్గంలో నడిచేందుకు దోహదపడుతూ ఉంటుంది సూర్యోదయానికి ముందే లేచి మన పనులను చేసుకుంటే ఆ పనిలో విజయం ఖచ్చితంగా లభిస్తుంది ఏ ఇల్లాలు అయితే సూర్యోదయానికి ముందే ఇంటిని శుభ్రం చేసి ఇంటి ముందు చక్కగా ముగ్గులు వేస్తుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది ఇటువంటి ఇంటిలో దుఃఖం అనేది దరిచేరదు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో జీవిస్తారు సూర్యోదయానికి ముందే లేచే వ్యక్తి సూర్య భగవానుడి కృపకు పాత్రలు అవుతారు సూర్యభగవానుడి మొదటి కిరణం ఏ మనుషులనైతే తాకుతుందో ఆ మనుషుల జీవితంలో అడుగడుగునా అదృష్టం ఉంటుంది మన వేదాలలో సూర్యకిరణాలను ప్రతి కోరికలు నెరవేరుస్తుందో మనుషుల్లో పాజిటివ్ ఎనర్జీ నింపి వాళ్ళు తమ లక్ష్యాలను చేరుకునేలా చేస్తుంది ఒకవేళ అనుకోకుండా పొద్దున్నే మీకు సూర్యోదయానికి ముందే మెలుకువ వస్తే మీ జీవితంలో ఒక పెద్ద మార్పు చోటు చేసుకోబోతోంది ఈ బ్రహ్మాండంలో ఉన్న అద్భుత శక్తులు మీకు కొన్ని సూచనలను చేస్తున్నాయి ఇక ఇప్పటి నుండి మీ జీవితంలో కష్టకాలం తొలగిపోయి సుఖ సంతోషాలు రాబోతున్నాయి మీ దుఃఖం దరిద్రం అన్ని నశించిపోతాయి ఆ సమయంలో దివ్యశక్తులు అత్యంత హై లెవెల్లో ఉంటాయి అంతేకాకుండా మన జీవిత పరమార్థం గురించి కూడా ఎన్నో సంకేతాలను దివ్యశక్తులు అందిస్తాయి ఒకవేళ మధుర వినిపిస్తూ మీరు మేలుకుంటూ ఉంటే ధ్వనులు పాత్రులు మధురధ్వనులు అంటే గురు కృపకు కిలకిలారావాలు సుప్రభ వాళ్ళు కూడా ఎంతో లేచినా అవుతుందో అదృష్టవంతులు అంతేకాక ముహూర్తంలో లేస్తారు వాళ్లకు భగవంతుని పట్ల విశేషమైన భక్తి శ్రద్ధలు కూడా పెరుగుతాయి భగవంతుడికి దగ్గర అవ్వటానికి ఈ బ్రహ్మ ముహూర్తం ఎంతగానో ఉపయోగపడుతుంది మనసులో స్వచ్ఛమైన భక్తి శ్రద్ధలతో భగవంతుడిని ధ్యానిస్తే పాప వినాశనం కూడా అవుతుంది ఆ భగవంతుడు మీతోటి ఉన్నట్టుగా కూడా మీరు అనుభూతి భగవంతుడిని ధ్యానిస్తే పాప వినాశనం కూడా అవుతుంది ఆ భగవంతుడు మీతోటి ఉన్నట్టుగా కూడా మీరు అనుభూతి చెందుతారు అటువంటి వ్యక్తుల మనసు స్వచ్ఛంగా మారివాళ్ల పాపాలన్నీ నశించిపోతాయి అంతేకాక ఇకపై వాళ్ళు పుణ్యకర్మలు మాత్రమే చేస్తారు పద్మపురాణం ప్రకారం ఒక ఎనిమిది కోట్ల జీవులుగా జన్మించాల్సి ఉంటుంది ఆ ఒకవేళ ఆ జన్మలో వాళ్లు చేసుక మానవ జన్మ లభిస్తుంది తిరిగి మరోసారి ఎనిమిది కోట్ల జన్మలలో ఎత్తాల్సి ఉంటుంది అటువంటి వారికి మోక్ష ప్రాప్తి కూడా కలగదు మానవ జన్మ మోక్ష సాధన కోసం మాత్రమే లభించింది కానీ ఈ సంసార సుఖంలో పడి మనిషి తన జీవిత పరమార్థాన్ని మరిచిపోతూ ఉంటాడు ఈ ప్రపంచం మాయలో పడి భగవంతుడికి దూరం అవుతూ ఉంటారు కేవలం అందరికీ చూపించడానికి మాత్రమే పూజలు పునస్కారాలు వంటివి చేస్తూ ఉంటారు ఒకవేళ మీకు కూడా బ్రహ్మ ముహూర్త సమయంలో మెలుకువ వస్తున్నట్లయితే మీ కులదైవం కూడా మీకు ఏదో సంకేతం పంపిస్తున్నట్లే మీరు పొద్దున్నే లేచి మీ ఆరాధ్య దైవాన్ని పూజించాలని ఆ శక్తి కోరుకుంటూ ఉంది ఎందుకంటే ఆ సమయంలో చేసే ధ్యానం జపం వంటివి నేరుగా ఆ పరమాత్మతో మనల్ని కలుపుతుంది పద్మపురాణం ప్రకారం మరో విషయానికి కూడా చెప్పబడింది ఒకవేళ మీరు బ్రహ్మ ముహూర్తంలో ఎలాంటి అలారం పెట్టుకోకుండా నేచురల్ గా మెలకువ వస్తుంది అంటే మీరు చాలా గొప్ప వ్యక్తి మీలో మంచితనం నిండుగా ఉంది మీరు మర్చిపోయి కూడా వేరొకరిని హింసించరు ఎవరికీ హాని కలిగించే పనులు చేయరు పద్మ పురాణమే కాకుండా మన హిందూ ధర్మంలో ఉన్న అనేక పురాణాలు కూడా బ్రహ్మ ముహూర్తం గురించి ఎంతో గొప్పగా చెప్పాయి ఈ సమయంలో పాజిటివ్ ఎనర్జీ నిండుగా ఉంటుంది ఎవరినైతే ఆ అలౌకిక శక్తులు సంతోషపరచాలని అనుకుంటూ ఉన్నాయో వారికి మాత్రమే సూర్యోదయానికి ముందే మెలుకువ వస్తుంది కేవలం పురాణాలు శాస్త్రాలే కాదు మోడర్న్ సైంటిస్టులు కూడా ఇదే విషయాన్ని నిరూపించారు బ్రహ్మ ముహూర్తంలో ఈ బ్రహ్మాండంలో ఒక అలౌకిక శక్తి ఉంటుంది ఆ శక్తి పాజిటివ్ ఎనర్జీని ప్రేరేపిస్తుంది సమయంలో ఆ మేలుకొని ఉంటారో వాళ్ళు ఎక్కువ కాలం జీవిస్తారు ఇటువంటి మనుషులకు శారీరక కూడా కలగవు జీవితంలో సుఖ సంతోషాలతో పాటు విజయాలను కూడా వాళ్ళు సొంతం చేసుకుంటారు ఇక ప్రయత్నించినా హ చెప్పాలంటే మీరు ఎంత ముహూర్తంలో లేవలేకపోతున్నారు అంటే ఇది శుభ సూచన కాదు అటువంటి వారు ఎంత ప్రయత్నించినా సరే సూర్యోదయానికి ముందే లేవలేరు ఇక ఏ ఇల్లాలు అయితే సూర్యోదయం దాటిన తర్వాత లేస్తుందో అటువంటి ఇంట్లో దరిద్రం తాండవిస్తుంది లక్ష్మీదేవి అటువంటి ఇంటిలో అడుగు పెట్టదు